కళ్యాణదుర్గం నియోజకవర్గ పరిధిలోని కంబదూరు మండలం స్థానిక కమలం మల్లేశ్వర స్వామి ఆలయంలో రాష్ట్ర కురుబ సంఘం అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు అధ్యక్షతన తాలూకా కురుబ సంఘం అధ్యక్షులు కామక్కపల్లి నాగరాజు ఆధ్వర్యంలో కంబదూరు మండల కురుబ సంఘం కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి రాష్ట్ర అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు మాట్లాడుతూ కురుబలు రాజకీయంగా అన్ని రంగాలలో రాణించాలని, ఐకమత్యంతో కమిటీని నడిపించి మన ఉనికిని చాటాలని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కురుబలకు రాజకీయంగా పెద్దపీట వేశారని, మన రాష్ట్రంలో ఒక మంత్రి పదవి, 2 ఎంపీలు ఇవ్వడం హర్షదాయకమని, స్థానిక మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా పలు మండలాలలో కనకదాసు విగ్రహాల ఏర్పాటుకు కృషి చేయడం అభినందనీయమని ధన్యవాదాలు తెలిపారు. వచ్చే కనక జయంతి లోపు నియోజకవర్గ కేంద్రంలో కనకదాసు విగ్రహం ఏర్పాటు చేస్తామని తెలిపారు. గౌరవ అధ్యక్షులుగా శివారెడ్డి చెన్నంపల్లి, మండల అధ్యక్షులుగా రొట్టె రామకృష్ణ వెంకటంపల్లి, ఉపాధ్యక్షులుగా బొమ్మయ్య ఐపార్సుపల్లి, జీకే మాధవయ్య కర్తనపర్తి, ప్రధాన కార్యదర్శిగా ఎస్ మల్లికార్జున వెంకటంపల్లి, మల్లేష్, కార్యదర్శులుగా రవి తిమ్మాపురం, కోశాధికారులుగా బసవరాజు కొత్తపల్లి, మండల ప్రచార కార్యదర్శిగా ముత్యాలప్ప ఓబుగానిపల్లి, కమిటీ సభ్యులుగా వెంకటేశులు మేలుకుంట, మారుతి రాంపురం, నగేష్ ఒంటారెడ్డిపల్లి వీరిని అధికారికంగా బోరంపల్లి ఆంజనేయులు ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాలూకా ప్రధాన కార్యదర్శి కురుగోడు, జిల్లా ఉపాధ్యక్షులు వేపులపర్తి హనుమంతు, కళ్యాణదుర్గం పట్టణ అధ్యక్షులు రామకృష్ణ, కార్యదర్శి గూళ్యం పోతన్న, రూరల్ అధ్యక్షులు గోళ్ల రాము, సెట్టూరు మండల అధ్యక్షులు చిన్నంపల్లి నాగరాజు, బ్రహ్మసముద్రం అధ్యక్షులు వేపులపర్తి నాగరాజు, యువజన సంఘం పోలేపల్లి సోమశేఖర్, నియోజకవర్గ యువజన ప్రధాన కార్యదర్శి మహంతపురం జయచంద్ర, తాలూకా ప్రచార కార్యదర్శి వసంత్ కుమార్, సెట్టూరు మండల నాయకులు కేకే గౌడ్, రామచంద్ర, జిల్లా ఈసీ నంబర్లు దొనస్వామి తదితరులు పాల్గొన్నారు.